హాయ్ అండి, మేమైతే చెన్నైలో షాపింగ్కి అయితే వచ్చామండి. ఈ షాపింగ్ మాల్లో ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. ఆ షాపింగ్ మాల్ ఏంటి అనుకుంటున్నారా? The legend Saravana store అండి. దీంట్లో ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంది. మనకు కావాల్సిన ఏ టు జెడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి. అసలు చూస్తే లోపల చూడండి ఎలా ఉందో. లైటింగ్స్ బాగా డెకరేషన్ అయితే చేశారండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్. దీంట్లోనే జ్యువెలరీ ఐటమ్స్ అయితే దొరుకుతాయి, గోల్డ్ జ్యువెలరీ. ఇంకా మేమైతే ఇక్కడ పిల్లలు కొంచెం ఆడుకోవడానికి ఇలా అయితే పెట్టేశారు. ఇంకా పిల్లలు అయితే అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగుతూ ఉన్నారండి. మేమైతే లోపలికి వెళ్దామని వెళ్ళాము జ్యువెలరీ షాప్లోకి. మా పిల్లలు అయితే ఆగట్లేదు, మళ్ళీ ఏం పడేస్తారు అని చెప్పేసి బయటకైతే అయితే వచ్చామండి. ఇక్కడైతే లోపలికి ఎంట్రీ అవ్వగానే వినాయకుడు బొమ్మ అయితే ఉంది. చూడ్డానికైతే చాలా చాలా బాగుందండి. ఇంకా లిఫ్ట్ దగ్గరకు వస్తే చాలా మంది ఉన్నారని చెప్పేసి ఎక్సలేటర్ అయితే ఎక్కేసి వెళ్ళాము. ప్రతి ఫ్లోర్కి ఎక్సలేటర్ ఉంది, లిఫ్ట్స్ ఉన్నాయండి. అసలు చాలా పెద్ద స్టోరు, అసలు చాలా బాగుంది. ఫస్ట్ వచ్చేసి ఎంట్రీ శారీస్ అయితే ఉన్నాయండి. మనకి ఏ శారీ కావాలో ఆ శారీ అన్నీ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మన డ్రెస్సెస్, ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయండి. హాఫ్ శారీస్, బురకాలు కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. హాఫ్ శారీస్ కూడా ఇంకా బాగున్నాయండి. గాగ్రాస్ టైప్ కూడా బాగున్నాయండి. చూడండి మీరే. మా హస్బెండ్ అయితే ఈ ఉయ్యాలను చూసి చెప్తున్నారు, ఫస్ట్లో ఇలా చెక్క ఉయ్యాల తీసుకుంటే ఇప్పుడు పిల్లలకి కూడా పనికొచ్చేది, బాగుంది ఈ ఉయ్యాల అని చెప్తున్నారండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఉయ్యాలు, పెద్దగా ఉన్నాయి. చిన్న పిల్లలకి కావాల్సిన సైకిల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి ఇక్కడైతే, చాలా బాగున్నాయి. ఇంకా ఇలా చూసుకుంటూ రేటు కూడా చాలా తక్కువే ఉన్నాయండి, అంత ఎక్కువ అయితే లేవు. షాపింగ్ చేసిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి సోఫాలు అయితే ప్రతి ఫ్లోర్లో ఉన్నాయండి. ఇలా కూర్చోడానికి చాలా బాగా అయితే వేశారు. ఇంకా పైన ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి పిల్లలకి తీసుకుందాం, మా హస్బెండ్కి తీసుకుందాం అని చెప్పేసి వచ్చామండి. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి పిల్లల డ్రెస్సెస్ కానీ అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయండి. మనకు కావాల్సిన డ్రెస్ అయితే ఉంది ఇక్కడైతే. ఇంకా పిల్లలకైతే డైలీ యూస్ అయితే ఫస్ట్ తీసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి పండుగ వస్తుంది కదా, ఆ పిల్లలకైతే నార్మల్గా తీసుకున్నాము, ఎప్పుడు కోట్ టైప్లో తీసుకుంటున్నామని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకి షార్ట్స్ అండ్ టీ షర్ట్స్ అయితే డైలీ యూస్కి తీసుకుంటున్నారండి. మేము ఏ ఐటమ్ అయితే తీసుకున్నామో అక్కడే బిల్ కౌంటర్ అయితే ఉంటుందండి. అక్కడ బిల్ వేయించుకొని నెక్స్ట్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళాలి. ఇలాగా ఏ ఫ్లోర్లో బిల్లు ఆ ఫ్లోర్లోనే వేయించుకోవాలి. మా హస్బెండ్ బిల్ వేపిస్తుంటే మేమైతే కూర్చున్నాము వచ్చి. బిల్ వేయించుకున్న వెంటనే ఇలా సంచిలో అయితే పెట్టిస్తున్నారండి, స్టిచ్చింగ్ చేసి ఇస్తున్నారు అది కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా లేడీస్ కావాల్సిన ప్రతి ఐటమ్ అండి, జ్యువెలరీలో ప్రతి ఐటమ్ ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఇవి వచ్చేసి వన్ గ్రామ్ జ్యువెలరీ అండి, ఇటు సైడ్ ఉన్నాయి. నేను ఈ చేతిలో పట్టుకున్నా కదండి, ఇది వచ్చేసి కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా బాగున్నాయి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారు కిరీటాలు, విగ్రహాలు అన్నీ ఉన్నాయండి. ఇవైతే గోల్డ్ పట్టీలు టైప్లో అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి పట్టీలు. బ్యాంగిల్స్ దగ్గరకు వచ్చామండి. అన్నీ ఈ ఫ్లోర్లోనే ఉన్నాయి. నేనైతే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, ఇంకా ఏం తీసుకోలేదు. ఇవి వచ్చేసి డైమండ్ అంటారు కదండి, ఆ మోడల్స్లో అయితే ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ అయితే బిల్ వేపిస్తూ ఉన్నారు. బిల్ వేయించుకున్న తర్వాత మళ్ళీ పైన ఫ్లోర్కి అయితే వచ్చాము. పిల్లలకి చెప్పులు, మా హస్బెండ్కి చెప్పులు తీసుకోవాలని చెప్పేసి ఇంకా తీసుకున్న తర్వాత మేమైతే బయలుదేరిపోయామండి ర్యాపిడ్ బుక్ చేసుకొని. ఇంకా ఇంటికైతే వచ్చిన తర్వాత మీకు అన్నీ చూపిస్తానండి. ఇంటికైతే వచ్చేసాము. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నారో. ఇంకా తీసిన తర్వాత ఏమేమి తీసుకున్నామో ఏంటో అనేది చూపిస్తాను. ఇవైతే ఇక్కడ కవర్లు అనేవి దొరక, వీటికి డబ్బులు కూడా తీసుకోలేదండి. ప్రతి మాల్లోకి వెళ్తే టెన్ రూపీస్ అలా తీసుకుంటారు కదా, వీటికైతే తీసుకోలేదు బస్తాలకి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ షర్ట్లు అయితే మూడు తీసుకున్నారు, షర్ట్ అయితే తీసుకున్నారండి. క్లాత్ అయితే బాగుంది. మా పిల్లలకైతే నార్మల్ ప్యాంట్లు అయితే తీసుకున్నా అండి. ఈ ప్యాంట్ అయితే చాలా కాస్ట్ పడ్డది, నైన్ హండ్రెడ్. క్లాత్ అయితే సూపర్ ఉంది, అందుకని మా హస్బెండ్ తీసుకున్నారు. ఇంకా షర్ట్లు అయితే వాటి మీదకి రెండు తీసుకున్నారు. ఇంకా ఇవి వచ్చేసి షార్ట్లు, టీ షర్ట్లు అండి. మా పిల్లలు డైలీ యూస్కి అయితే తీసుకున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నా ఐటమ్స్ అండి. నేనైతే కొంచెమే తీసుకున్నాను. నేనైతే సపరేట్గా చేయాలి షాపింగ్ అనేది, పండుగ కూడా వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను ఏం తీసుకోలేదండి వీళ్ళతో పాటు. అప్పటికే చాలా చీకటి పడ్డదండి, ఇంకా లేట్ అయిపోయింది అని చెప్పేసి నా షాపింగ్ అయితే ఏం చేయలేదు. మళ్ళీ ఒక రోజు అయితే వెళ్ళాలి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye. Like చేయడం మాత్రం మర్చిపోకండి.